Guys, welcome to my channel. ఈరోజు మనం తీసుకోబోయే విషయం ఏంటంటే, ఈరోజు మనకున్న అప్డేట్ ఏంటంటే NTR Bharosa pension application form అనేది మనకు రిలీజ్ చేయడం జరిగింది. ఈ అప్లికేషన్ ఫామ్ గురించి మనం క్లారిటీగా తెలుసుకుందాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 50 ఇయర్స్కే మనకు పెన్షన్ అనేది అప్లై చేసుకునేదానికి వీలునైతే కల్పించారు. దానికి సంబంధించిన అప్లికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ అప్లికేషన్ గురించి మనం డీటెయిల్గా చూసుకుంటే ఒకసారి అప్లికేషన్ చూసుకోవచ్చు. గ్రామ వార్డు సచివాలయం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అని మనకు హెడ్డింగ్తో ఇచ్చారు. ఇక్కడ దీనికి సంబంధించిన వివరాలు తీసుకుంటే NTR Bharosa pension scheme application form, యాక్చువల్గా పర్సనల్ డీటెయిల్స్, ఎవరైతే అప్లికేటెంట్ ఎవరైతే పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటారో దరఖాస్తుదారుని ప్రాథమిక వివరాలు అంటే basic details and Aadhaar number and ఇంగ్లీష్లో రాయాలి, అతని యొక్క నేమ్ ఇంగ్లీష్లో రాయాలి అండ్ తండ్రి పేరు లేదా భర్త పేరు ఆధార్ కార్డ్ ప్రకారం ఇంగ్లీష్లో రాయాలి అండ్ వాళ్ళ లింగం స్త్రీయా పురుషుల అనే దాని గురించి వివరంగా రాయాలి. అండ్ ఆధార్ కార్డుకి సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడైతే అడుగుతుంది, ఆ డేట్ ఆఫ్ బర్త్ అయితే ఎంటర్ చేయాలి. అండ్ క్యాస్ట్ అండ్ అలాగే రిలీజియన్, వాళ్ళ యొక్క కులం అలాగే వాళ్ళ యొక్క మతం ఏంటి, హిందూసా క్రిస్టియన్సా ముస్లిమ్సా అనే దాని గురించి అయితే క్లారిటీగా అడుగున్నారు. అండ్ ఏదైనా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉందా, యాక్చువల్లీ పెన్షన్ తీసుకున్న కొంతమందికి ఉండకపోవచ్చు, ఉంటే ఉందని రాయాలి, లేదంటే లేదు. నెక్స్ట్ అతను సింగిల్ మ్యారీడ్ అన్మ్యారీడ్ అనే దాని గురించి ఇక్కడ అడిగారు. అండ్ అతని యొక్క mobile number and permanent address, ఇవన్నీ పర్సనల్ డీటెయిల్స్. అండ్ పెన్షన్ రకం, అది వృద్ధాప్య పెన్షనా లేదంటే కొన్ని రకాల పెన్షన్లు అయితే ఉన్నాయి మహిళలకి అండ్ వితంతువులకి వికలాంగులకి, వాటికి సంబంధించిన ఏ కేటగిరీ అయితే ఉంటుందో ఆ కేటగిరీకి సంబంధించి ఇక్కడైతే డీటెయిల్స్ మనకు ఎంటర్ చేయడం జరుగుతుంది. ఫుల్ డీటెయిల్స్ అండ్ వాళ్ళ యొక్క రిలేషను. ఇది టోటల్ మనకు రీసెంట్గా వచ్చిన అప్డేట్ అయితే మనకు ఇది అప్లికేషన్ ఫామ్ అనేది ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అండ్ వీటికి కావాల్సిన documents Aadhaar and caste and income and rice card and పెన్షన్కి సంబంధించిన కొన్ని రకాల పత్రాలు అండ్ అలాగే Aadhaar update and income certificate, 6 months of power bill, 6 నెలల కరెంట్ బిల్ అయితే మనకు ఇక్కడ ప్రూఫ్గా అడుగున్నారు. అది కూడా మనం అరేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు ఇంపార్టెంట్గా ఏవైతే డాక్యుమెంట్స్ అనేది అడిగారో అవి రెడీ చేసి పెట్టుకుంటే మనకు వెబ్సైట్ అనేది ఓపెన్ అయిన తర్వాత వెంటనే అప్లై అయితే చేసుకోవచ్చు. మీ దగ్గరలో ఉన్న వార్డ్ సచివాలయం, గ్రామ వార్డ్ సచివాలయం దగ్గరికి వెళ్ళిన తర్వాత మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. దానికి సంబంధించిన అధికారులు అయితే అక్కడ ఉంటారు. ప్రజెంట్ అయితే వెబ్సైట్ అనేది ఇంకా అప్డేట్ అవ్వలేదు. అండ్ అప్పటి వరకు డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసుకోవడం మంచిది. Thanks for watching and information అయితే షేర్ అయితే చేయండి అండ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ కూడా చేయండి. Thanks for watching.